Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ పదిహేడు సెవెంటీన్ ఓపెన్ చేసుకోండి. పదిహేడు. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ పదిహేడు పదిహేడు ఓపెన్ చేసుకోండి. సెవెంటీన్, పేజ్ నెంబర్ సెవెంటీన్, పదిహేడు. ఇక్కడ జ్ఞా జ్ఞా గుణింతం జ్ఞా. అయితే విద్యార్థులు గమనించాలి, జ్ఞా గుణింతము జ్ఞ జ్ఞా జ్ఞి జ్ఞీ కొన్ని పలకనికి రావు, అడ్జస్ట్ చేసుకుని పలకాలి. ఓకేనా? ఇప్పుడు జ్ఞా గుణింతం ఎలా ఏర్పడుతుంది, తలకట్టు దీర్ఘాలు జ్ఞాకు ఎలా ఇస్తారు, గుణింతాలు ఎలా ఏర్పడతాయి అనేది మనం చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ జ్ఞ అంటే సగం జ్ఞ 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 అనే దానికి తలకట్టిస్తే ఆ జోడిస్తే తలకట్టిస్తే అప్పుడు అది జ్ఞ అవుతుంది. జ్ఞ అనే దానికి తలకట్టిస్తే అప్పుడు అది జ్ఞ అవుతుంది. జ్ఞ ప్లస్ ఆ దీర్ఘం జోడిస్తే జ్ఞ జ్ఞ ఇట్లా. జ్ఞ ప్లస్ ఈ గుడి, జ్ఞ ప్లస్ ఈ అంటే గుడి చేరిస్తే ఇట్లా జ్ఞి అవుతుంది. జ్ఞ అనే దానికి గుడి దీర్ఘం జోడిస్తే జ్ఞీ అవుతుంది. జ్ఞ అనే దానికి కొమ్మిస్తే కొమ్మిస్తే జ్ఞు అవుతుంది. జ్ఞ అనే దానికి కొమ్ము దీర్ఘమిస్తే గును అవుతుంది. జ్ఞ అనే దానికి రుత్వం ఇస్తే, జ్ఞ అనే దానికి రుత్వం ఇస్తే గుండ్రు గుండ్రు అంటే నోరు తిప్పదు, తిప్పడానికి రాదనమాట యాక్చువల్గా. ఓకే, గుండ్రు గుండ్రు అట్లయితుంది. నెక్స్ట్ జ్ఞ అనే దానికి రుత్వం దీర్ఘమిస్తే గుండ్రు గుండ్రు. జ్ఞ అనే దానికి ఎత్వం ఇస్తే జ్ఞే, జ్ఞ అనే దానికి ఏత్వం దీర్ఘం ఇస్తే జ్ఞే, జ్ఞ అనే దానికి ఐత్వం ఇస్తే జ్ఞై, జ్ఞే జ్ఞే జ్ఞై. జ్ఞ అనే దానికి ఒత్వం ఇస్తే జ్ఞో, జ్ఞ అనే దానికి ఒత్వం దీర్ఘం ఇస్తే జ్ఞో, జ్ఞ అనే దానికి ఔత్వం ఇస్తే జ్ఞౌ, జ్ఞ అనే దానికి ఒక సున్నా పెడితే జ్ఞం, జ్ఞ అనే దానికి రెండు సున్నాలు పెడితే జ్ఞహ. ఇది ఎక్కువగా ఉపయోగపడవు, ఏమంటే నేర్చుకోవాలి కాబట్టి. జ్ఞ అనేది కూడా ఒక హల్లు కాబట్టి, హల్లు నాకు గుణింతాలు ఉంటాయి కాబట్టి మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం అంతే. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇదే మాదిరిగా అర్థం చేసుకుంటే చాలు. ఓకే, ఒకసారి జాగ్రత్తగా చూడండి. జ్ఞ, జ్ఞాకు తలకట్టిస్తే జ్ఞ, జ్ఞాకు దీర్ఘం ఇస్తే జ్ఞ, జ్ఞాకు గుడి ఇస్తే జ్ఞి, జ్ఞాకు గుడి దీర్ఘం ఇస్తే జ్ఞీ, జ్ఞాకు కొమ్మిస్తే గ్ను, జ్ఞాకు కొమ్ము దీర్ఘం ఇస్తే గ్ను, జ్ఞాకు వృత్తం ఇస్తే గుండ్రు, జ్ఞాకు వృత్తం దీర్ఘం ఇస్తే గుండ్రు, జ్ఞాకు ఎత్తం ఇస్తే జ్ఞే, జ్ఞాకు ఎత్తం దీర్ఘం ఇస్తే జ్ఞే, జ్ఞాకు ఐత్వం ఇస్తే జ్ఞై, జ్ఞాకు ఒత్తం ఇస్తే గ్నో, జ్ఞాకు ఒత్తం దీర్ఘం ఇస్తే గ్నో, జ్ఞాకు ఔత్వం ఇస్తే జ్ఞౌ, జ్ఞాకు ఒక సున్నా పెడితే జ్ఞం, జ్ఞాకు రెండు సున్నాలు పెడితే జ్ఞహ. ఇలా మీరు అర్థం చేసుకోవాలి. చూశారు కదా my dear friends. ఇప్పుడు ప్రాక్టీస్, ఇంట్లో కూర్చొని మనం నోట్బుక్లో ఎలా ప్రాక్టీస్ చేయాలి ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇది జ్ఞ, జ్ఞాకు తలకట్టిస్తే జ్ఞ అనుకోండి. ఓకే, జ్ఞా దీర్ఘం, జ్ఞాకు గుడి ఇస్తే జ్ఞి, జ్ఞాకు గుడి దీర్ఘం ఇస్తే జ్ఞీ, జ్ఞాకు కొమ్మిస్తే గ్ను, జ్ఞాకు కొమ్ము దీర్ఘం ఇస్తే గ్ను, జ్ఞాకు వృత్తం ఇస్తే గుండ్రు, జ్ఞాకు వృత్తం దీర్ఘం ఇస్తే గుండ్రు, జ్ఞాకు ఎత్తం ఇస్తే జ్ఞే, జ్ఞాకు ఏత్వం దీర్ఘం ఇస్తే జ్ఞే, జ్ఞాకు ఐత్వం ఇస్తే జ్ఞై, జ్ఞాకు ఒత్తం ఇస్తే గ్నో, జ్ఞాకు ఓత్వం దీర్ఘం ఇస్తే గ్నో, జ్ఞాకు ఔత్వం ఇస్తే జ్ఞౌ, జ్ఞాకు జ్ఞాకు ఒక సున్నా పెడితే జ్ఞం, జ్ఞాకు రెండు సున్నాలు పెడితే జ్ఞహ. ఇలా మీరు కూడా జ్ఞ గుణింతాన్ని ప్రాక్టీస్ చేయండి. సాధ్యమైనంత వరకు ప్రాక్టీస్ చేయండి. ఇది ఎక్కువగా ఉపయోగపడదు, ఏమంటే నేర్చుకోవాల్సిన విషయం అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇది జ్ఞా గుణింతము, ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కక్క గగ్గ జ్ఞ అయిపోయింది కదా, ఇప్పుడు చ స్టార్ట్ అవుతుంది అనమాట. చ గుణింతం నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఓకే, అలాగే లాస్ట్ వీడియోలు అన్నీ చూసుకుంటారండి, లైన్గా నేర్చుకోండి friends. Okay, I wish you all the best. Thank you very much. Bye bye.